హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో municipal corporation floor leader Thota Venkateswarlu, block Congress అధ్యక్షులు అంకుష్, మాజీ కార్పొరేటర్ డిన్నా పత్రికా సమావేశంలో మాట్లాడారు. బీఆర్ఎస్ నాయకులు నిన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో గాని వరంగల్ జిల్లాలో చేసిందేమీ లేదని, ఉద్యమం పేరుతో ప్రజలను మోసం చేశారని, యువతను రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేశారని అన్నారు. ఆధారాలు లేని ఆరోపణలు చేయడం సరికాదన్నారు. 10 ఏళ్ల మీ పాలనలో చేసిన అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి హయాంలో జరిగిన అభివృద్ధి పట్ల మీరు చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. మీరు అధికారంలో ఉన్న 10 ఏళ్ల కాలంలో అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని, Kazipet coach factory, inner ring road, Kaloji Kalakshetram, Nayeemnagar bridge పనులను పట్టించుకున్న పాపాన పోలేదంటూ విమర్శించారు. మీ చేతకానితనం వల్ల 20 ఏళ్ల వెనక్కి వెళ్లామని అన్నారు.
ప్రజలకు అభివృద్ధి జరిగితే ప్రజలు మిమ్మల్ని ఎందుకు విస్మరించి మిమ్మల్ని ఓడించాలని ఈ సందర్భంగా అడుగుతున్నాను. 10 ఏళ్ల పాలనలో మరి మా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన చర్చకు సిద్ధమని సందర్భంగా అడుగుతున్నాం. మీరు 10 ఏళ్ల పాలనలో అభివృద్ధి చేసింది ఏంటిది? మా ఏడాది పాలనలో మేము అభివృద్ధి చేసింది మేము సాక్ష్యాధారాలతోటి మీ ముందు వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం ప్రెస్ మీట్ పెట్టి ఆధారం లేకుండా అనిశ్చిత వ్యాఖ్యలు చేసుకుంటూ ఒక కించపరుచుకుని మాట్లాడడం చేస్తే ఇక్కడి నుంచి సహించేది లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి 10 ఏళ్ల పాలనలో అన్ని రంగాలలో కూడా ఏ ఒక్క అభివృద్ధి చేయకుండా ఇలా డబుల్ బెడ్రూమ్ అంటే ఏంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే ఏంది, ఇలా ఎన్నో వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా వెనుకబడి ఉండి ఇలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పాలనలోనే మేము ఎన్నో అభివృద్ధి, ఇలా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఇలా మేము ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, ఇలా ఎయిర్పోర్ట్ విషయంలో కానీ ఎన్నో మేము వాగ్దానాలు చేసి ఆధారాలతోటి నిధులు కూడా మా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ప్రజల్లో మంచి పేరు వస్తుందని జీర్ణించుకోలేక ఇవాళ మీరు బురదలు జల్లే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఇక్కడి నుంచిలైనా మీరు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవడానికి మంచి పనులు చేయాలి. కానీ ఇలా మా ఎమ్మెల్యే గారు 30 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని మమ్మల్ని అందరినీ పట్టుకొని ఇవాళ ప్రజలు
అభివృద్ధిని 20-20 మ్యాచ్ లెవెల్లో 6 బాళ్ళల్లో 6 సిక్స్లు కొట్టుకునే విధంగా వరంగల్ పశ్చిమతో పాటు ఉమ్మడి ట్రై సిటీని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అభివృద్ధి జరుగుతుంటే ఓర్వలేక మా మాజీ ఎమ్మెల్యేలు అటు నరేందర్ అన్నే కానీ పెద్ద సుదర్శన్ రెడ్డి కానీ ఇద్దరు కొంత మాట్లాడడం జరిగింది. అయ్యా, ఆనాడు మానుకోటలో తుపాకీ చెయ్యి ఎవరిది అని అడిగిండ్రు. ఆనాడు మానుకోటలో తుపాకీ చెయ్యనని నీ పక్కనున్న కౌశిక్ రెడ్డి గారిని అడగండి, నీ పక్కనున్న మాలోతు కవిత గారిని అడగండి. ఆనాడు మానుకోటలో జరిగినప్పుడు అప్పుడు పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని టీఆర్ఎస్ పార్టీలో తీసుకున్నప్పుడు అప్పుడు వాళ్ళు మంచోళ్ళు, ఇప్పుడు వాళ్ళని మంచోళ్ళు కాదు. ఉద్యమకారులని ఇప్పుడు జరగబోయే మీటింగ్ను పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని, పబ్లిక్ ఎవరు వస్తలేరని, ఈ తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టాలని మరొక్కసారి ఉద్యమకారులందరినీ రెచ్చగొట్టే విధంగా ఉద్యమాన్ని సెంటిమెంట్ తీసుకొస్తుండ్రు. మీరు నిజమైన ఉద్యమకారులైతే ఉద్యమకారుల పక్షాన నిలుచుంటే 2001 నుంచి నిజమైన అసలు సిసలైన ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎక్కడున్నారు? అలాగే 2001 నుంచి ఉన్న గుడిమల రవికుమార్ గారు ఎటు పోయిండు, సహోదర్ రెడ్డి గారు ఎటు పోయిండ్రు, పర్కాల టికెట్ ఇచ్చిన మొన్నటి మొండి వచ్చిన వేరే వారి వ్యక్తులకు ఉద్యమ దోహరులకు టికెట్ ఇస్తున్న నాగుర్ల వెంకన్న ఎటు పోయిండు, రాజ్ కిషోర్ అని వరంగల్లోనే ఉంటాడు, 2001 నుంచి నాతోటి దెబ్బలు తిని జైలు పాలైన రాజ్ కిషోర్ ఎటు పోయిండు, జూనియర్ కేసీఆర్ అని క్రాంతి ఉంటాడు దళిత బిడ్డ, క్రాంతి ఎటు పోయిండు. ఇలా చెప్పుకుంటూ పోతే వేల మంది పేర్లు చెప్తా నేను, వేల మంది పేర్లు నా నోటితో చెప్తా. క్రియాశీలంగా పాత్ర పోషించిన ఆనాటి తెలంగాణ ఉద్యమంలో మేము సైతం అన్న జర్నలిస్టులు ఎటు పోయిండ్లు, వాళ్ళకి ఇస్తామన్న డబుల్ బెడ్రూమ్లు ఎటు పోయిండ్లు, వాళ్ళకి ఇస్తా అన్న కోటా ఎటు పోయినారు. దయచేసి ఇకనైనా తెలంగాణ ఉద్యమ